Power star Pawan Kalyan నటించిన OG సినిమా థియేటర్లో హంగామా చేస్తుంది. రెండు తెలుగు రాష్ట్రాలలో ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది OG సినిమా. ప్రీమియర్ షోస్ నిన్న రాత్రే పడిపోయిన తర్వాత ఇప్పుడు అసలు ఈ సినిమా ఎలా ఉంది, గత సినిమాలతో కంపేర్ చేస్తే Pawan Kalyan ఈ సినిమాలో ఏం చూపించారు, అభిమానులు ఈ సినిమా చూసిన తర్వాత ఎలా ఫీల్ అవుతున్నారు, అసలు ఈ సినిమా హిట్ అయిందా లేదా, దీనికి సంబంధించిన వార్తలు ఇప్పుడు చాలామంది సెర్చ్ చేస్తున్నారు ఉదయం నుంచి. ఈ నేపథ్యంలో OG సినిమాకి సంబంధించినటువంటి పూర్తి రివ్యూ అసలు ఎలా ఉంది, పబ్లిక్ ఒపీనియన్ ఏంటనేటువంటి వివరాలు కూడా ఒకసారి చూద్దాం. ఇక హరిహర వీరమల్లు సినిమా తర్వాత ఇప్పుడు తాజాగా విడుదలైనటువంటి OG సినిమా పైన చాలా కాలం నుంచే భారీ అంచనాలు ఉన్నాయి. ఎట్టకేలకు ఈ సినిమా విడుదలైంది. ఒకసారి స్టోరీ విషయాన్ని పరిశీలిస్తే ఓజాస్ గంభీర్ అంటే Pawan Kalyan జపాన్లో ఒక దాడి నుంచి తప్పించుకొని యుక్త వయసులో ఇండియాకు షిప్లో బయలుదేరతాడు. అందులో సత్యదాతపై అంటే ప్రకాష్ రాజ్పై అటాక్ జరిగితే అతను రక్షిస్తాడు హీరో. దాంతో సత్యదాత ఓజీని తనతో పాటు ముంబై తీసుకువెళ్తాడు. అక్కడ అండర్ వరల్డ్ డాన్గా సత్యదాత పేరు తెచ్చుకుంటాడు. ఇక అక్కడ కుడిభుజంగా ఉన్నటువంటి ఓజీ తర్వాత ఆయన నుంచి మళ్ళీ దూరం అవుతారు. అయితే మరలా కొంతకాలం తర్వాత ముంబైకి రావాల్సిన పరిస్థితులు ఎదురవుతాయి. పూర్తిగా అండర్ వరల్డ్ నుంచి బయటికి వెళ్ళిపోయి గ్యాంగ్స్టార్ జీవితం నుంచి బయటకు వెళ్ళిపోయిన Pawan Kalyan ఆఫ్టర్ 10 years తర్వాత మరలా ఎందుకు ముంబైకి రావాల్సి వస్తుంది, మరలా ఎందుకు ఈ యొక్క గ్యాంగ్ వార్లోకి దిగాల్సి వస్తుంది, అండ్ కొత్తగా ఏర్పడ్డ మిగతా శత్రువులు ఎందుకు Pawan Kalyan ని చంపాలనుకుంటున్నారు, ఇలాంటి అంశాలు ఈ సినిమాలో ఉండడం జరిగింది. ఇక ఈ సినిమాలో నటించిన వారి విషయానికి వస్తే కొంత ఆలస్యంగా ఎంట్రీ ఉంటుంది Pawan Kalyan ది. స్టోరీలో మిక్స్ చేసినటువంటి విధానం ఫ్యాన్స్ని అయితే ఆకట్టుకుంటుంది. Pawan Kalyan తెర మీద కనిపించే ప్రతి సీన్ కూడా హై వోల్టేజ్ తెప్పించేలాగా ఉంటుంది. ఫ్యాన్స్కు పూనకాలు రావడం ఖాయంగా కనిపిస్తుంది. నాన్ షాక్తో Pawan Kalyan చేసే ఫస్ట్ ఫైట్ చూస్తే కెరీర్ ప్రారంభంలో పవన్ చేసినటువంటి యాక్షన్ సీన్స్ గుర్తుకొస్తాయి. అలానే క్లైమాక్స్లో చేతిలోకి తీసుకునే ఆయుధాన్ని జానీ పేరు పెట్టడం కూడా ఫ్యాన్స్కు మంచి గూస్ పంప్స్ తెచ్చించే విషయంగా మారింది. ఈ సినిమాలో పవన్ తర్వాత ఖచ్చితంగా మాట్లాడాల్సింది శ్రియారెడ్డి గురించి. సత్యదాత కోడలిగా పౌరుషానికి ప్రత్యేకగా అన్నట్లుగా శ్రియారెడ్డి గీతా పాత్రను పోషించింది. అండర్ వరల్డ్ డాన్ పాత్రలు ప్రకాష్ రాజును కొట్టిన పిండి అయినా కూడా మరింత మెచ్యూరిటీతో దాన్ని పోషించారు. ఇమ్రాన్ హష్మీ స్క్రీన్ ప్రెజెన్స్ కూడా బాగుంది. ఈ మధ్య వచ్చిన రజాకార్ మూవీలో సర్దార్ పటేల్గా నటించిన తేజ్ సఫ్రు ప్రధాన ప్రతినాయకుడిగా యాక్ట్ చేశారు. ప్రియాంక అరుల్ మోహన్ను లిమిటెడ్ స్క్రీన్ స్పేస్ లభించిన మెరుగైన నటన ప్రదర్శించింది. ఇతర ప్రధాన పాత్రలను సుదేవ్ నాయర్, అర్జున్ దాస్, అభిమన్యు సింగ్, కిక్ శ్యామ్, వెంకట్, హరీష్ ఉత్తమ్, ఉపేంద్ర లిమాయే ఇలా చాలామంది నటించారు. సమ్మట గాంధీ తెరపైన కనిపించారు. జాకీ ష్రాఫ్ ఒకే సీన్లో మెరుపులా మెరిశారు. ఇక OG సినిమా నిలబెట్టింది నటీనటులే కాదు, టెక్నీషియన్స్ కూడా అని చెప్పొచ్చు. తమన్ ఎప్పటిలాగే తన ఆర్ఆర్ తోటి మొత్తం ఇచ్చిపడేశాడు. Pawan Kalyan తన మార్క్ వర్క్ చేసినటువంటి వకీల్ సాబ్, భీమ్లా నాయక్, బ్రో సినిమాలకు మించిపోయేలా ఇక్కడ సంగీతాన్ని అందించాడు. రవికే చంద్రన్, మనోజ్ పరమహంస బెస్ట్ సినిమాటోగ్రఫీ అందించారు. నవీన్ నూలి తన ఎడిటింగ్తో మెస్మరైజ్ చేశారు. విఎఫ్ఎక్స్ కూడా బాగుంది. డివివి దానయ్య ఖర్చుకు వెనకాడలే, ప్రతి సీన్ కూడా ఫ్రేమ్లో అద్భుతంగా చూపించారు. సుజీత్ ఓ ఫ్యాన్ బాయ్గా ఈ సినిమాను తీసినట్టుగా అర్థమవుతుంది. ఓపెనింగ్ నుంచి ఎండింగ్ వరకు నాన్ స్టాప్గా సాగే యాక్షన్ సీన్స్ ఫ్యామిలీ ఆడియన్స్ను ఏ మేరకు అలరిస్తాయో చెప్పాలి. కానీ ఫ్యాన్స్కి అదేవిధంగా యూత్కి మాత్రం OG సినిమా అనేది ఒక దసరా ఫీస్ట్ అని చెప్పవచ్చు. గతంలో వచ్చినటువంటి అన్ని సినిమాలతో కంపేర్ చేస్తే Pawan Kalyan ఈ సినిమా మాత్రం బాక్సాఫీస్ వద్ద ఊచకోత కొయ్యడం ఖాయంగా కనిపిస్తుంది. స్టోరీ రొటీన్గా అనిపించినా కూడా Pawan Kalyan చూపించినటువంటి విధానం, స్క్రీన్ ప్రజెన్స్, వచ్చేటువంటి సన్నివేశాలలో కూడా ఎక్కడా కూడా లాగ్ బోర్ అనేది లేకుండా Pawan Kalyan కొత్తదనంతో చూపించినటువంటి విధానం కూడా అద్భుతంగా ఉండడంతో ఈ యొక్క దసరాకి అద్భుతంగా బాక్సాఫీస్ వద్ద ఇప్పటికే 100 కోట్ల పైన అంటున్నారు. First day to second day భారీ కలెక్షన్ దిశగా అయితే ఇది ముందుకు వెళ్ళేటువంటి అవకాశం కనిపిస్తుంది.